పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆయన ఎంతో మందికి అంటే ఎంతో మంది గురువుల్ని మనందరికీ పరిచయం చేశారు. మీడియా ద్వారా ఎంతో మంది గురువుల్ని మన ముందరుంచి ఎన్నెన్నో మంచి విషయాలు మాట్లాడి మనందరికీ ఎంతో జ్ఞానాన్ని సంపాదించి పెట్టారని చెప్పాలి. ఆయన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కూడా, జ్యోతిష పండితులు కూడా. ఆయన ఎవరో కాదండి, Marella Ravi Sastry గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. సూపర్.
మొదటిసారి అనుకుంటా కదా మనం చేయడం, లాస్ట్ టైం నేను మిస్ అయ్యా.
మనం చేయటం.
ఓకే, టాపిక్ ఏంటంటే ప్రస్తుతం గత కొన్ని రోజులుగా ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్న విషయమే షష్టగ్రహ కూటమి అని చెప్పి. మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున షష్టగ్రహ కూటమి ఏర్పడబోతోంది. ఆరు గ్రహాలు ఒక కక్షలోకి రాబోతున్నాయి, దానివల్ల చాలా విపత్తులు రాబోతున్నాయి అని చెప్పి, అది కొన్ని నెలల వరకు కంటిన్యూ అవుతుంది ఆ ప్రభావం అని చెప్పి చెప్తున్నారు. కొన్ని రకాల పెద్ద పెద్ద వైరస్లు, అంటే మనం ఆల్రెడీ చవి చూసాము ఆ వైరస్ యొక్క విజృంభణ ఎలా ఉంది అనేది, కరోనా వైరస్ దానిని మించింది రాబోతుంది అని చెప్పి రకరకాలుగా చెప్తున్నారు. అసలు ఏంటి వాస్తవం మీ అభిప్రాయం ప్రకారం?
ఒకటి, షష్టగ్రహ కూటమి గురించి చాలా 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 నెగటివ్గా చెప్పేస్తూ ఉన్నారు.
అవును.
ఒక రకంగా భయపడాలా అంటే కొంతవరకు భయపడాలి, కొంతవరకు జాగ్రత్త పడాలి, కానీ అంత భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే షష్టగ్రహ కూటమి ఎప్పుడెప్పుడైతే వచ్చిందో, అంటే మనకి టూ థౌజండ్ నైన్టీన్ ఎండింగ్లో వచ్చింది, ట్వంటీ స్టా నైన్టీన్ డిసెంబర్ లో మనకి ఎండింగ్లో వచ్చింది.
అవును.
అప్పుడు వచ్చినప్పుడు మనకి కోవిడ్ వైరస్ ప్రపంచాన్ని మొత్తాన్ని ఒక టూ అండ్ హాఫ్ ఇయర్ స్త అతలాకుతలం స్తంభింపజేసింది.
అతలాకుతలం చేస్తుంది. అవును.
అలాగే టూ థౌజండ్ ఎయిట్లో ఒకసారి వచ్చింది. అప్పుడు సాఫ్ట్వేర్ రిసెషన్ రావటం ఇట్లాంటివి జరిగింది.
అవును అవును.
అంతకు ముందర చూస్తే నైంటీ సిక్స్ ఆ ప్రాంతంలో వచ్చింది. అప్పుడు తుఫాన్లు ఇట్లాంటివి. సెవెంటీ నైన్ దివిసీమ ఉప్పెన, ఓకే, అలాంటిది సిక్స్టీ ఫోర్ ఆ టైంలో వచ్చినప్పుడు ఆహార కొరత, హరిత విప్లవం, వైట్ రెవల్యూషన్ అప్పుడే వచ్చింది.
ఓ
సో ఇప్పుడు ఏంటి అంటే ఓవరాల్గా చూసినప్పుడు ఒకే రూమ్లోకి ఉన్నట్టుండి ఒక పది మంది వచ్చారనుకోండి, ఈ పది మంది కలిశారనుకోండి, మంచి ఫ్రెండ్షిప్ అయ్యిందనుకోండి, ఆ ఫ్రెండ్షిప్ వల్ల ఒక క్రియేషన్ జరుగుతుంది.
ఇబ్బంది లేదు. అవును.
అదే పది మంది ఒకరినొకరు కొట్టుకున్నారనుకోండి, దగ్గరుండి కొట్టుకుంటూ ఉంటే ఏమవుతుంది, ఆటోమేటిక్గా రియాక్షన్స్ ఎక్కువ ఉంటాయి.
అవును.
అయితే దీంట్లో అగ్ని రాజేసే గ్రహం కుజుడు కలవటంలా ఈసారి. లాస్ట్ టైం కుజుడు కలిశాడు టూ థౌజండ్ నైన్టీన్లో, ఇప్పుడు కుజుడు కలవటం లేదు కాబట్టి కొంతవరకు సేఫ్ అని చెప్పాలి.
ఓకే.
మార్చి ట్వంటీ నైన్ శని మీనరాశిలో ప్రవేశించడంలో ఆటోమేటిక్గా షష్టగ్రహం కూటమి అంటారు. షష్టగ్రహ కూటమి ఎన్నో రోజులు ఉండదు, ఒక రెండున్నర రోజు అయిపోగానే చంద్రుడు బయటకు వచ్చేస్తాడు.
ఉగాది రోజు ఆటోమేటిక్గా రవి కూడా బయటకు వచ్చేస్తాడు.
హ్మ్.
ఆ తర్వాత నాలుగు గ్రహాలు అక్కడ ఉండేది. ఓకే, ఆరు రెండున్నర రోజు మూడు రోజులు మాత్రమే షష్టగ్రహ కూటమి జరుగుతుంది మిగిలిన రోజు.
ఓకే, అంటే ఒక్క రోజు మాత్రమే ఉందా ప్రభావం? ఓకే. హ్మ్.
కానీ దాని యొక్క ప్రభావం ప్రపంచం మీద ఎలా ఉంటుంది అంటే మీనరాశిలో జరుగుతుంది.
హ్మ్.
మీనరాశి అంటే జలరాశి.
హ్మ్.
జలరాశి కాబట్టి సముద్రాల పరంగా, వాటర్ రిసోర్సెస్ పరంగా విపత్తులు ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
జలం పరంగా మీరు చూసినట్లయితే ఇప్పుడే మీరు చూస్తే ఒక్కో చోట చేపలన్నీ ఒడ్డుకు కొట్టుకొని వస్తున్నాయి. కొన్ని చోట్ల అగ్నితత్వం సముద్రంలో ఎక్కువైందంటున్నారు, సునామీస్కి సిమ్ అవన్నీ సింటమ్స్ అంటున్నారు.
అవును.
సో ఇటువంటి జలతత్వమైనటువంటి విషయాలు, లేనిపోని సై సైక్లోన్స్, విపరీతమైన వర్షాలు పడడానికి, లేకపోతే అతివృష్టి అనావృష్టిలు జరగడానికి ఇవన్నీ కారణం.
హ్మ్. అవును. హ్మ్.
అసలుకి షష్టగ్రహ కూటమి జరిగినప్పుడు ఏం జరుగుతుంది అంటే కామన్గా ఒక ఎఫెక్ట్ జరుగుతుంది.
హ్మ్.
అది ప్రతి ఒక్కడి మీద, ఉన్నోడి మీద లేనోడి మీద కామన్గా పడుతుంది.
ఆ!
దానివల్ల ఆర్థికంగా టైట్ అవుతుంది. ఆర్థికంగా టైట్ అయినప్పుడు అందరూ కూడా కష్టాలు అంటే వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్ ఆర్థిక యుగంలో అందరికీ కష్టాలు వస్తాయి.
హ్మ్.
కాబట్టి మీనరాశిలో జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా మీనరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ముఖ్యంగా మిగిలిన రాశులు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు అది వచ్చేసి సింహరాశికి ఎనిమిదో రాశి అవుతుంది షష్టమ, వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. ఓకే.
అలాగే ధనుసు రాశి వాళ్ళకి చతుర్థ స్థానం అవుతుంది, వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
మేషరాశి వాళ్ళకి ఏళ్ళనాటి శనిలో ఉంటారు, వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
అలాగే కుంభరాశి వాళ్ళకి ఏళ్ళనాటి శనిలో వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా. ఈ ఐదు రాశులు మిగిలిన మిగిలినవి అంటే ఈ ఐదు రాశులు తప్ప మిగిలినవి ఉన్నాయి కదా, వృషభము, మీ మిథునము, కర్కాటకము, అలాగే కన్యా, తుల, వృశ్చికము, అలాగే వచ్చేసి మకరం, వీళ్ళందరికీ ఇది మేలు చేస్తుంది.
అవును. ఎటువంటి మేలు అనుకోవచ్చు?
ఎటువంటి మేలు అంటే ఇప్పుడు వృషభ రాశి వారికి ఉంది, ఏకాదశ స్థానంలో ఉంటుంది. పదకొండవ స్థానంలో ఐదు ఆరు గ్రహాలు రావటం వల్ల పదకొండవ స్థానం లాభస్థా అంటే మొత్తం లాభాన్ని ఇచ్చేటువంటి స్థానం, భాగ్యాన్ని ఇచ్చే స్థానం. ఆ స్థానంలో ప ఆరుగురు కలిసి వచ్చారంటే వీళ్ళకి లాభమే కదా. ఇందాక నేను చెప్పాను, ఒక ఆరుగురు ఫ్రెండ్స్ కలిసి వచ్చారంటే వీళ్ళకి ఏదో రూపంలో కలిసి వస్తుంది.
అవును. అవును. ఉపయోగపడుతుంది. అవును.
అదే ఆరుగురు శత్రువులు వచ్చారంటే ఏదో రూపంలో నష్టం ఉంటుంది.
అవును.
అదే మిథున రాశి వారికి ఉద్యోగ స్థానంలో ఉంది, అంటే ఉద్యోగంలో హైప్లు రావటం, ఏదో ఒక హైక్ రావటం, లేకపోతే కొత్తగా వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయడం, ఏదో రకంగా లాభం జరుగుతుంది.
హ్మ్.
కర్కాటక రాశి వారికి తొమ్మిదో స్థానం అంటే తల్లిదండ్రుల నుంచి లభించాల్సింది లభించడం, పిత్రార్జితంగా రావాల్సింది రావటం, ఏదన్నా కోర్టు ఇష్యూస్ ఉన్న వాళ్ళందరికీ లాభం జరగటం అనేది కర్కాటక రాశి వారికి జరుగుతుంది.
హ్మ్.
సింహరాశికి ఎనిమిదోది, లేనిపోని ఇష్యూలో చిన్నగా ఏదో కారు డాష్ అంటారు, ఏదో ఆ చిన్నగా మనం వెళ్తుంటే ఏదో గుంటలో స్కిట్ అయిపడతారు, కాళ్ళు ఇరగటాలు ఇట్లాంటివి ఉంటాయి సింహరాశి వాళ్ళకి.
హ్మ్.
ఎనిమిదవ స్థానం కదా, ప్రాణానికి హాని, లేకపోతే ప్రమాదాలు, చిన్నగా పోయేది గోడుతో పోయేది గొడ్డల దాకా వచ్చింది అనేది సింహరాశి వారికి ఉంటుందన్నమాట.
హ్మ్.
కన్యా రాశి వారికి ఫ్రెండ్షిప్, మ్యారేజ్ వీటి పరంగా ఏడో స్థానంలో జరుగుతుంది కాబట్టి వాటి పరంగా చాలా బాగుంటుంది.
హ్మ్. ఓకే.
తులారాశి వారికి ఆరోగ్యపరంగా బాగుంటుంది.
హ్మ్.
సినిమా అవకాశాలు తులారాశిలో ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ బాగుంటుంది. ఎందుకంటే శని ఆరో స్థానంలో మేలు చేస్తాడు, రవి ఆరో స్థానంలో మేలు చేస్తాడు. అలాగే అలా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి పంచమ స్థానం సత్సంతానము, అలాగే ఉన్నత విద్య ఇవన్నీ కూడా.
హ్మ్.
ధనుసు రాశి వారికి నాలుగు, కొంత అంటే కొద్దిగా కష్టం కొద్దిగా ఇష్టంలాగా ఉంటుంది.
ఆ!
మకర రాశి వారికి ఏలినాటి శని నుంచి బయటపడతారు వాళ్ళు. కుంభరాశి వారికి ఏలినాటి శని ఉంది, మీనరాశి వారికి మేషరాశి వారికి ఈ ముగ్గురికి ఏలినాటి శని ఉంది కాబట్టి కొద్దిగా హెల్త్ ఇష్యూస్ పరంగా కొద్దిగా జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్. జాగ్రత్తలు అంటే ఏదైనా భగవంతుడి ఆరాధన గాని, మంత్రం గాని చేసుకోవచ్చంటారా? ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలంటారు?
అంటే ముందర శని ప్రభావానికి ఎక్కువగా జాగ్రత్త తీసుకోవాలంటే శని వికలాంగుళ్ళకి సేవ చేస్తే శని సంతోషపడతాడు.
ఓకే.
నువ్వు దగ్గరలో ఎక్కడన్నా వికలాంగులు కనిపించారు, నీ మధ్యాహ్నం పూట కనిపించారు, అన్నం ఇవ్వండి, అది మనకి పుణ్యం అన్నమాట.
హ్మ్. హ్మ్.
భగవంతుడు మనకు మన దగ్గర నుంచి శని దోషం తీసేయడానికి ఇచ్చిన అవకాశం. మొన్న నేను రోడ్డు మీద వెళ్తున్నా టిఫిన్స్ అండి, ఒక ఆయన హ్యాండిక్యాప్డ్ పర్సన్ భోజనానికి డబ్బులు ఇమ్మన్నాడు.
హ్మ్.
ఎంబడే నేను పక్కనే హోటల్లో భోజనం పార్సిల్ తీసి ఇచ్చా.
అది చేయాలి నిజంగా.
అది ఆయన తిని తృప్తి చెందాడు అనుకోండి, మన శని ద్వారా వచ్చేటటువంటి నెగిటివ్ ఎఫెక్ట్లు పోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే రోజు రెగ్యులర్గా శనికేంటి, శ్రామికుల్ని ఇబ్బంది పెట్టాడు శని.
ఓకే.
అంటే శ్రామికుల్ని ఇబ్బంది పెట్టాడంటే ఎవరైతే ఒంటి మీద చెమట పోసే వాళ్ళని ఇబ్బంది పెట్టరు.
హ్మ్.
అంటే రోజు నువ్వు వాకింగ్ చేసి ఎక్సర్సైజ్ చేసి నువ్వు కానీ చెమట పట్టించుకుంటే నీకు ఈ శని దోషం ఉండదు. Simple logic.
ఓహ్! <laughs> Okay.
Physical నువ్వు ఎక్సర్సైజ్ ఫిజికల్గా నువ్వు శ్రమిస్తే ఆటోమేటిక్గా ఉండదు, ఉండదు.
హ్మ్. శని వల్ల ఇబ్బందుండదు.
లేదు ఇంకా బెటర్ ఐడియా, వాకింగ్ చేయలేము మాకు లేదు టైం లేదు, కొద్దిగా స్ట్రీమ్ బాత్ పెట్టుకోండి,
హ్మ్. <laughs> ఆ! ఓకే.
ఓకేనా? దానివల్ల కూడా స్వెట్ వస్తుంది.
హ్మ్.
అలాగే ఆయిల్ మర్దన, నూనెతో మర్దన చేయటం, నువ్వుల నూనెతో శరీరానికి అప్లై చేసుకోవడం, నువ్వుల నూనె పాదాలకు రాసుకోవడం, లేకపోతే నువ్వులు ఉండలు తింటుండడం, ఇవన్నీ శని ఎనర్జీస్ ఉండేవి.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా నీలం కలర్ బట్టలు వేసుకోవడం, శని ఎనర్జీ దాంట్లో బ్లూ
హ్మ్. బ్లూ. శని అనగానే బ్లాక్ అంటారు కదా!
అంటే మన వాళ్ళకి అలవాటు అయిపోయింది, కానీ బ్లూ కలర్ వేసుకుంటే శనికి చాలా హ్యాపీ అన్నమాట.
ఆ! ఓహ్!
నీలవర్ణం నీల గంధం నీల పుష్పం నీల మాల్యాంభరధనం నీలధ్వజ పతాకా దివ్య సమారూఢం మేరుం ప్రదక్షిణం సాంగం సాయుధం సవాహనం పత్ని పుత్ర పరివార సత్యనారాయణ స్వామి వ్రతంలో నవగ్రహ మంత్రాల్లో నీలవర్ణం నీలగంధం అనే చెప్పేది.
ఓకే. ఓకే.
కానీ మన అలవాట్లో ఏంటంటే మార్కెట్లోకి వచ్చేది black cloth,
హ్మ్. Black cloth. ఆ! ఓకే. ఓకే.
Black cloth ఎవరికీ లేదు.
హ్మ్.
ఓకే, ఆ నీలవర్ణాన్ని ఏం చేశారు, కృష్ణవర్ణం కింద మార్చేసి బ్లాక్ కిందకి మార్చేసి అదనమాట.
అన్ని ఊరి పేర్లు మార్చినట్టు, వాడుక భాషలో ఉండే మార్చినట్టు, దేవుళ్ళ రంగులు
అనమాట అనమాట. సో బ్లాక్ అలవాటులోకి వచ్చేసింది. కానీ ఇప్పుడు నువ్వులు నల్ల నువ్వులు ఉన్నాయి, నల్ల నువ్వులు ఉన్నాయి కాబట్టి నల్ల క్లాత్. నాలుగు కొన్ని చోట్ల నీలం వాడతారు, కొన్ని చోట్ల బ్లాక్. అది మనకి ఆచారంగా మనం ఇచ్చే దాంట్లో హృదయం ఇంపార్టెంట్, మన భగవంతునికి పెట్టే హృదయం ఇంపార్టెంట్. ఆ హృదయంలో హ్యాపీగా నువ్వు సర్వీస్ చేస్తే ఉంటుంది. శని దేనికి దేనికి అధిపతి అంటే శ్రామిక వర్గానికి అధిపతి, పారిశుద్ధ్యానికి అధిపతి. ఒకరింట్లోకి మనం వెళ్ళినప్పుడు శని భగవానుడిని మన ఆ ఇంట్లో బాగున్నాడా లేదా అంటే వాళ్ళ ఇంట్లో వాష్రూమ్కి వెళ్తే సరిపోతుంది. వాష్రూమ్ నీట్గా ఉంటే శని భగవానుడు వీళ్ళ ఇంట్లో బాగున్నాడు, పాజిటివ్ యాంగిల్లో ఉన్నాడు. వాష్రూమ్ నీట్గా లేదంటే శని భగవానుడు బాగాలేడు, ఎవడికో ఏలినాటి శని ఉంది.
నీట్గా అంటే శుభ్రం చేసేటప్పుడు నీట్గానా, వాస్తు ప్రకారం నీట్గానా? ఎలా?
ఆహా, శుభ్రం చేసేటప్పుడు నీట్గా, యూసేజ్ నీట్గా.
ఓకే.
ఇప్పుడు కొంతమంది ఉన్నారు నీట్గా వాటర్ కొట్టచ్చు, అంటే పెద్ద ఇండ్లు కాదు, చిన్న ఇంట్లో ఉన్న నీట్గా ఉంచుకోవచ్చు కదా బాత్రూంలో. కొందరు ఇండ్లకి వెళ్తే బట్టలు అక్కడే ఉంటాయి, ఉంటాయి, వాటర్ సరిగ్గా కొట్టరు.
ఇప్పుడు అందరి ఇళ్ళల్లో ఉంటున్నాయిలేండి, బిజీగా ఉండి.
ఆహా, బిజీ అంటే ఉన్న దాంట్లో నీట్నెస్ అబ్బా బాత్రూంలోకి వెళ్తే బాగుందిరా అనిపించడం వేరు.
నీట్నెస్.
ఓకే, మళ్ళీ ఫస్ట్ స్టార్ హోటల్ లాగా కాదు, ఉన్న దాంట్లో నీట్గా ఉండటం అనేది శని శని భగవానుడు. మన ఇంట్లో నవగ్రహాలు ఉంటాయి, పూజ గదికి రవి, ఇవన్నీ కూడా ఉంటాయి. అట్లా మనం చూసుకున్నప్పుడు శని భగవానుడిని మనం చూడొచ్చు. అలాగే షష్టగ్రహ కూటమిలో మనం చూసుకున్నప్పుడు ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది శని వల్లే కాబట్టి ఇవి చూసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకా ఆరాధన పరంగా చూసుకోవాలంటే ఆంజనేయ స్వామిని తోమలపాకులతో పూజించడం, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, నిత్యం హనుమాన్ చాలీసా ఆంజనేయ స్వామిని ప్రార్థన చేసే వాళ్ళకి శని ఎఫెక్ట్ ఉండదు. కాబట్టి ఇవి చేసుకుంటూ ఉంటే చాలు. అంటే శని అంటే నెగిటివ్ కాదు, కర్మ ఫలదాత. సంవత్సరం మొత్తం చదువుకున్న వాడికి ఎగ్జామ్స్ వాడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ రాస్తాడు. నీ జీవితం బాగా రోజు ధర్మపరంగా ఉంటే ధర్మపరమైన ఫలితాలు ఇచ్చి ఇంకా నిన్ను పైకి తీసుకెళ్తాడు. పివి నరసింహారావు గారు, ఎన్టీ రామారావు ఇట్లాంటి వాళ్ళందరూ సీఎంలు, ముఖ్యమైన పదవులు అయింది ఏలినాటి శనిలోని. కానీ అలాంటి వాళ్ళు ఎక్కువగా ఆ పదవులు ఆకర్షించడానికి వాళ్ళ ముందర జీవితంలో ధర్మంగా ఉన్నారు కాబట్టి అప్పుడు మంచి రిజల్ట్స్ వచ్చింది. సంవత్సరం మొత్తం చదివిన స్టూడెంట్కి మంచి ర్యాంక్ వస్తుంది. అలానే పరీక్షలు అనేది కష్టం కాదు, శని పరీక్షాకారకుడు. ఆ పరీక్షాకారకుడికి ముందర నువ్వు ధర్మం చేస్తుంటే ఇక్కడ రిజల్ట్స్ ధర్మంగానే ఉంటుంది. కాబట్టి నువ్వు ధర్మబద్ధమైన జీవనం జీవించేవాడికి శని కానీ షష్టగ్రహ కూటమి కానీ నిత్య ఆరాధనలో ఉన్నవాడికి ఏది ఉండదు. ఎందుకంటే ఈ గ్రహాలపైన దైవం ఉంటుంది కాబట్టి ఆ దైవాన్ని పట్టుకున్న వాడికి గ్రహాలు బాధ అవసరం లేదు. ఈ దైవాన్ని దైవాన్ని పొందాలి అంటే నువ్వు సేవ చేయాలి.
నీ పక్కన వాడిని మనిషిగా చూడు, నీ పక్కన వాళ్ళలో దైవత్వం చూడు, నీ పక్కన వాడికి అవసరమైంది చూడు, చాలు.
అవును.
సర్వే జనా సుఖినో భవంతు అనే భావంతో బతుకు, లోకా సంస్థ సుఖినో భవంతు అనే భావంతో బతికేవాడికి ఏ షష్టగ్రహ కూటమి వచ్చినా, ఏ ఏలినాటి శని వచ్చినా, ఏ గ్రహ దోషం వచ్చినా భగవంతుడు వాళ్ళని పట్టుకొని బయట వేస్తాడు.
సుఖినో భవంతు.
తాత్కాలికంగా ఏదో చిన్న చిన్న కర్మ పూర్వజన్మ చేసిన వాటి వల్ల చిన్న చిన్న ఎఫెక్ట్లు ఉండొచ్చేమో కానీ వాళ్ళకి ఆ సమయానికి ఆ సహాయం అందుతూనే ఉంటుంది నువ్వు ధర్మంగా ఉంటే.
అవును. ఓకే, సంతోషం అండి.
ఇది
నిజంగా చాలా మంచి మాటలు చెప్పారు. ఆలోచించాల్సింది ఎప్పుడు కూడా ఎదుటివారి మంచిని, నిజంగా సమాజం యొక్క బాగుని కోరుకున్న వాళ్ళకు మంచి జరుగుతుంది అంటారు కదా మన ధర్మంగా ఉంటే. వాస్తవం. మీరు ముందుగా మీకు శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి, thank you. అయితే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో చాలా రకాల ఇబ్బందులు పడ్డాము. కరోనా తర్వాత నుంచి కూడా ఈ గడిచిన ఈ నాలుగు సంవత్సరాలు కూడా చాలా ఇబ్బందులు పడ్డాము. ఇక ఇప్పుడు రాబోయే సంవత్సరం అయినా బాగుంటుందేమో అన్న ఆశతో అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ విశ్వవసునామ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
ముఖ్యంగా ఈ విశ్వవసునామ సంవత్సరం చూసుకున్నట్టయితే ముఖ్యంగా నవనాయకుల్లో ప్రధానంగా రాజు ఈ సంవత్సరం చూసుకుంటే సూర్యుడు ఎక్కువగా ఉన్నారు. సూర్యుడు రాజుగా ఉన్నాడు. అలాగే రాజే చాలా వాటికి అధిపతిగా ఉన్నాడు. అర్ఘాధిపతి రాజే, మేఘాధిపతి అర్ఘాధిపతి సూర్యుడే, మేఘాధిపతి సూర్యుడే, సైన్యాధిపతి సూర్యుడే, రాజు సూర్యుడే. ఇన్ని గ్రహాలు ఇన్నిటికి సూర్య భగవానుడు కాబట్టి ఈ సంవత్సరం మెయిన్ రోల్ అనేది సూర్య భగవానుడు చేస్తాడు.
ఓ, అంటే ఎలా ఉండబోతుంది అన్నట్టు?
సూర్యుడు ధర్మము అంటే టైం మెయింటెనెన్స్ సిస్టమ్కి అధిపతి. Simple systematic person, mister perfect person అంటారు కదా, సిస్టమాటిక్ పర్సన్. ఏదైనా సరే సిస్టమ్గా జరుగుతుంది. రాజు ఆయన కాబట్టి ప్రతి ఒక్కటి కూడా సిస్టమ్. మనకి రాజ్యాంగంలో మార్పులు కానివ్వండి, లీగల్ విషయాల్లో మార్పులు కానివ్వండి, మన సిస్టంలో ప్రతి ఒక్క దాంట్లో కూడా మార్పులు. దీనివల్ల అంటే ఎవరైతే దొంగగా ఉంటారో, అంటే పని దొంగలు ఉంటారో వాళ్ళకి నష్టం, ఎవరైతే బాగా పనిచేస్తారో వాళ్ళకి అదృష్టం.
ఓకే, అంటే మేము ఎంత కష్టపడ్డా మాకు ఆ గుర్తింపు లేదు, ఆ ఫలితం లేదు అని బాధపడే వాళ్ళు అనుకుంటారు, వాడు ఏం చేయకపోయినా వాడికి మంచి నెత్తిన పెట్టుకుంటున్నారా, నాకేమో పరిస్థితి రా, అలాంటి వాళ్ళది ఇప్పుడు ఉల్టా అవబోతుంది.
సింపుల్గా ఉల్టా అవబోతుంది.
ఓకే.
అలాగే మనకి ఎప్పుడైతే సూర్య భగవానుడు వచ్చాడో ఆరోగ్యానికి భాస్కరుడు అధిపతి.
ఆరోగ్యానికి భాస్కరుడు కాబట్టి ఆరోగ్య ప్రధానమైనటువంటి ఆహారాలకి సేకరణ, ఆరోగ్యపరమైనటువంటి ఆహారాలు సేవించడం, అంటే సేంద్రియ వ్యవసాయం బాగా పెరగటం, అంటే రుచి ప్రధానంగా ఉన్న ఫుడ్ల కంటే ఆరోగ్య ప్రధానంగా ఉన్న ఫుడ్లు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు.
ఉమ్. ఉమ్. ఓకే.
అంటే ఇప్పుడు మనకు ఉన్నాయి ఎవరైనా ఇప్పుడు బాగా కారం, స్పైసీస్, ఫాస్ట్ ఫుడ్ వీటికన్నిటికీ తగ్గుతుంది.
ఉమ్. ఆ.
అలాగే న్యాచురల్ ఫుడ్, న్యాచురల్ ఫార్మింగ్, మంచిగా రాగి దోశలు ఎక్కడేస్తారు వెతుక్కొని వెళ్ళటం, జొన్న జొన్న రొట్టెలు ఎక్కడ అమ్ముతారని వెతుక్కొని వెళ్ళటం, ఇవి నైట్ పూట భోజనాలు ఎందుకు జొన్న రొట్టె తింటే సరిపోదా అని ఇట్లా ఒక క్రమశిక్షణతో కూడిన జీవితంలోకి ఎక్కువ జనాలు రావడానికి ఆస్కారం ఉంది.
ఉమ్. <laughs> ఉమ్. ఆలోచిస్తారు. ఓకే.
అలాగే సూర్య భగవానుడే సైన్యానికి కూడా అధిపతి కాబట్టి సైన్యంలో పతి ప్రతిష్టత అంటే రాజు ఆయన అయ్యాడు, సైన్యాధిపతి కూడా ఆయన అయ్యాడు కాబట్టి, అంటే మనకిప్పుడు ప్రధానమంత్రి చేతుల్లోనే హోమ్ మినిస్ట్రీ ఉందనుకోండి, ఏం చేస్తాడు, తన మినిస్ట్రీని ఇంకా బాగా చేసుకుంటాడు కదా.
ఉమ్. ఉమ్. అవును.
అలాగనే సైన్యానికి మంచి ప్రవర్తన, మంచి ట్రైనింగు, న్యూ రిక్రూట్మెంట్స్, సైన్యంలో మంచి ఆయుధాలు సమకూర్చుకోవడం, బలం సమకూర్చుకోవడం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓకే.
ఓకే.
అలాగే మనకి చూసుకున్నట్లయితే అర్ఘాధిపతి కూడా ఆయన అయ్యాడు, అలాగే మేఘాధిపతి కూడా ఆయన అయ్యాడు.
ఉమ్.
అర్ఘాధిపతి ఆయన అయినప్పుడు మనకేమవుతుందంటే కందులు లాంటివి, గోధుమలు లాంటివి ఇటువంటి పంటలు బాగా కలిసి రావటం,
ఉమ్. ఓకే.
ఎక్కువగా ఎర్ర నేలలు బాగా కలిసి రావటం, అలాగే మంచిగా పచ్చిక బయళ్ళన్నీ అంటే ఆరుదల పంటలు అంటారు కదా, మిర్చి ఇట్లాంటివన్నీ కూడా బాగా కలిసి రావటం అనేది జరుగుతూ ఉంటుంది.
ఉమ్. అవును. ఓకే.
ఇవన్నిటికీ కూడా అధిపతి సూర్యభగవానుడే ఎక్కువగా చూపిస్తుంది కాబట్టి ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బాగా ఉంటాడో వారందరూ కూడా ఈ సంవత్సరం హ్యాపీగా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి.
ఉమ్.
అలాగే శిక్షణలు పెరుగుతాయి, శిక్షలు పెరుగుతాయి.
ఉమ్.
ఎందుకు రాజు ఎక్కువగా బలంగా ఉన్నాడు కాబట్టి ఆటోమేటిక్గా ఎవరెవరికి శిక్షలు వేయాలో, ఎవరెవరికి శిక్షణలు పడాలో జరుగుతూ ఉంటాయి.
ఉమ్.
ఎక్కడెక్కడైతే అన్యాయాలు జరుగుతుందో ఇంత ముందర చూసి చూడనట్టు పోయినట్టు కాకుండా టక్మని అటాకింగ్ అనేది ఉంటుంది ప్రభుత్వం సైడ్ నుంచి కూడా.
అవును. ఓకే.
అలాగే శిక్షలు కూడా ఫాస్ట్గా జరుగుతూ ఉంటాయి.
ఉమ్.
అలా అలాగే మనకి చూసుకున్నట్లయితే కొన్ని విశ్వసునామ సంవత్సరం నుంచి కూడా కొంత సస్యశ్యామలము, కొంత క్రమశిక్షణాబద్ధమైనటువంటి జీవితాలు మళ్ళీ ఇప్పుడు వరకు ఏదో ఏదో గడిపేశామనే జీవితం నుంచి మార్పు వైపుకి ఎక్కువగా వెళ్తారు.
ఆ.
అలాగే మంత్రి చంద్రుడయ్యారు.
ఉమ్.
మనకి జాతకంలో చూసుకున్న రాజుగా సూర్యుడిని, మంత్రిగా చంద్రుడిని చూస్తాం.
అవును.
ఎప్పుడైతే తల్లి స్థానం మాతృస్థానం అంటాం, అలాగే మంత్రి స్థానంలో చంద్రుడు ఉండటం వల్ల ఆటోమేటిక్గా కుటుంబంలో ఎట్లాగైతే బ్యాలెన్సింగ్ ఉంటుందో అలాంటి బ్యాలెన్సింగ్ పరిస్థితులు ఉంటాయి.
ఓకే.
మనకి ఫస్ట్ మూడు నెలలు ఈ షష్టగ్రహ కూటమి వీటి వల్ల చిన్న చిన్న ఎఫెక్ట్లు ఉన్నా మూడు నెలల తర్వాత నుంచి బ్యాలెన్సింగ్ అనేది ఆటోమేటిక్గా మారిపోతుంది చాలా వరకు.
ఓకే.
ఈ షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్లు కొన్ని చోట్ల కొన్ని తీవ్రమైన పరిస్థితులు ఉంటాయి. భ- భయంకరంగా ఏదో జరిగిపోతుందని భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని చోట్ల ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి, కొన్ని యుద్ధ వాతావరణాలు ఉంటాయి. కానీ అంతగా అంటే మనం వింటున్నంతగా భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
కానీ జాగ్రత్తలు తీసుకోండి, దైవారాధన చేసుకోండి, చాలా బాగుంటుంది. మంత్రిగా ఎప్పుడైతే వచ్చాడో, చంద్రుడు వచ్చాడో కొంతవరకు మేలు చేస్తూ ఉంటుంది.
ఓకే.
అలాగే సస్యాధిపతి గురువు అయ్యాడు. సస్య సస్యాధిపతి ఎప్పుడైతే గురువు అయ్యాడో ఆటోమేటిక్గా మంచి వర్షాలు, మంచిగా అద్భుతంగా పంటలు, మనకి శనగలు ఇటువంటి పంటలు, అలాగే మిర్చి లాంటి ధాన్యాలు, అలాగే ఎప్పుడైతే భూములకు రేట్లు, ఇలాగ మళ్ళీ రియల్ ఎస్టేట్ రంగాలు పుంజుకోవడాలు, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సస్యశ్యామ సస్యాధిపతి గురువు అయినప్పుడు ఎవరైతే ఎక్కడ ఉండాలో ఒక మ గురువు అక్కడే ఉన్నాడు.
ఓకే.
సూర్యుడు ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాడు, చంద్రుడు ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాడు, గురువు ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ పాజిటివ్ థింగ్స్. కాబట్టి ఈ సంవత్సరం అదంతా కూడా పాజిటివ్గానే జరుగుతుంది.
ఓకే.
అలాగే ధాన్యాధిపతి కుజుడయ్యాడు. ఇందనక నేను అలాగే ఎర్ర ధాన్యాలు, ఎర్ర నేలలు, అలాగే ధాన్యాలు ఎర్ర నేలలు బాగా పండుతాయి.
అవును.
ఎర్ర ధాన్యాలు కందులు, మిర్చి ఇటువంటివన్నీ కూడా బాగా పండుతూ ఉంటాయి. కాబట్టి మంచి రేట్లు అనేది బాగుంటాయి. హ్యాపీగా మిర్చి రైతులు ఈ సంవత్సరం డల్ అయింది డల్ అయింది అంటున్నారు కదా, నెక్స్ట్ ఇయర్ మంచి రేట్లు చూడొచ్చు.
అవును. ఓకే.
అలాగే టమోటా ఇటువంటి పంటలు ఇవన్నీ ఎరుపు రంగు ఉండే అన్నీ కూడా బాగా పండుతూ ఉంటాయి.
అంటే ఎరుపు రంగు ఉండేవన్నీ కూడా
అలాగే మనకు వచ్చేసరికి రసాధిపతి శని. రసాలు అంటే మనకి తెలిసిందే, ఇప్పుడు మామూలుగా మనకి నల్లని ధాన్యాలు ఇవన్నిటి బాగా మళ్ళీ రేట్లు వస్తాయనేది శని భగవానుడు చెప్తున్నాడు. అంటే నువ్వులు ఇటువంటివన్నీ కూడా ఓవరాల్గా చూసుకుంటే వా దాని పరంగా కూడా బాగుంది.
ఓకే.
అలాగే నీరసాధిపతి బుధుడు. మనకి ఏదైనా నెగిటివ్స్ ఇవన్నీ ఉన్నా బుధుడు కాబట్టి పెద్ద నష్టాలు లేకుండా చాలా బ్యాలెన్స్డ్గా మనకి ఈ సంవత్సరం వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంది. అయితే ప్రశాంతంగా మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా మనం చూస్తే ఒక సెవెంటీ పర్సెంట్ పాజిటివ్గా ఉన్నాయి లాస్ట్ ఇయర్తో పోలిస్తే.
పోలిస్తే.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఫస్ట్ త్రీ మంత్స్ ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఏప్రిల్, మే, జూన్ ఈ నెలలు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఓకే.
ఒకటే, క్రమశిక్షణతో కూడిన సంపాదన, క్రమశిక్షణతో కూడిన ఆదాయము, క్రమశిక్షణతో కూడింది ప్రతి ఒక్కటి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఈజీ మనీ బిజినెస్లన్నీ దెబ్బతింటాయి. సింపుల్.
ఫ్రాడ్ ఉండేవి, ఈజీ మనీ,
ఈ ఈజీ మనీ ఉండేవి ఉంటాయి చూడండి. ఆ ఎఫెక్ట్ ఇప్పుడే వస్తున్నాయి చూడండి. బెట్టింగ్ యాప్స్ మీద చాలా రెవల్యూషన్ వచ్చింది.
అవును.
ఇంత ఇంత ముందర ఇంత సిస్టమేటిక్ లేదు.
లేదు.
చూడండి, ఈజీ మనీ కాన్సెప్ట్లన్నీ పోతాయి, సైబర్ క్రైమ్స్ అన్నీ తగ్గుతాయి. ఇటువంటి అన్నీ బ్రేక్ అవుతూ ఏదైతే మనిషి క్రమశిక్షణతో పనిచేసి జీవితంలో ఎదగాలో అది ఉంటుంది.
ఓకే.
అయితే దీనికి ఈ సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో మానవులు చేయవలసిన పనులు ఏంటంటే సరైన వ్యాయామము, సరైన ఆహారము, సరైన బాధ్యతతో పనిచేయటము, సమయాన్ని సద్వినియోగం చే చేసుకోవడం. ఎందుకు సమయానికి వచ్చి సమయానికి వెళ్ళేవాళ్ళు సూర్యుడు తప్ప ఇంకెవరూ లేడు. ఆయనే ఎన్ ఎన్నిటికో అధిపతి. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం సమయపాలన, సమయానికి చేయవలసిన పనులు సమయానికి చేసుకుంటూ ఉండటం, అవి చేస్తూ ఉంటే మంచి వ్యాయామం అలవాట్లు, మంచి ఆహారపు అలవాట్లు, మంచి బాధ్యతతో కూడిన జీవితం ఇవి కానీ నిర్వహిస్తూ వెళ్తూ ఉంటూ మంచి ఆధ్యాత్మిక క్రమశిక్షణ. అంటే ఆధ్యాత్మికంగా మంత్ర సాధన చేస్తారా, ఆరాధన చేస్తారా, పూజ చేస్తారా, లేకపోతే ధ్యానమే చేసుకుంటారా, ఏదైనా పర్వాలేదు. ఒక ఆధ్యాత్మిక అలవాటు మీ దగ్గర ఉంచుకోండి. గుడికి వెళ్ళటం రెగ్యులర్గా ఒక అలవాటుగా చేసుకోండి, లేదా ఒక పూజ చేసుకోవడం ఇంట్లో, లేదా ఒక ధ్యానం చేసుకోవడం, ఒక స్తోత్రం ప పఠనం చేసుకోవడం, ఇవి చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా జీవితంలో ఏ పరిస్థితులు ఎలా ఉన్నా మీ పరిస్థితి బాగుంటుంది. పరిస్థితులు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు. పర్సనల్ వేరు, పరిస్థితి వేరు. ఈ పర్సనల్ జీవితాన్ని పరిస్థితి నిన్ను కంట్రోల్ చేయకూడదు. నీ పర్సనల్ జీవితం బాగుండాలి అంటే నీ జీవితంలో దైవం ఉండాలి. దైవం ఉంటే ఆటోమేటిక్గా నీ పరిస్థితులన్నీ బాగుంటాయి. ఏదో లోక పరిస్థితులు నిన్ను ఎప్పుడూ డిస్టర్బ్ చేయకుండా ఉండాలి అంటే నీ జీవితం ఇలా ఉండాలి. విశ్వవసునామ సంవత్సరం అందరికీ మేలు చేసే విధంగానే ఉంది. కాబట్టి క్రమశిక్షణతో ఉన్న వారందరికీ మేలు జరుగుతుంది, ధర్మంతో ఉన్న వాళ్ళందరికీ మేలు జరుగుతుంది. హింసతో ఉన్న వాళ్ళకి, హింసాయుతంగా ఉన్న వాళ్ళకి, మోసం చేసే వాళ్ళకి నష్టం చేస్తుంది. మీరు ఏ మార్గంలో ఉన్నారో మీరే తెలుసుకోండి. మీరు మంచి మార్గంలో నడవండి, ఆటోమేటిక్గా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.